నడువు నడువు నడువవే రామక, కలిసి నడువు గట్టవే రామక. నడువు నడువు నడువవే రామకో, కలిసి నడువు గట్టవే రామక.
ముందుకోండి, ఇంకొంచెం ముందుకో.
మన ఎమ్మెల్యే గారికి పూలమాలతో సత్కరిస్తున్నాం. ఒక నిమిషం కార్పొరేటర్ మాట్లాడి కోరుతాం.
సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినాము, ఎల్ఓసీలు ఇచ్చినాము, కళ్యాణ లక్ష్మీలు ఇచ్చినాము, ఏమి ఇచ్చినా కానీ అన్ననే ఇప్పించిండు. అన్న ఉన్నాడు కాబట్టి ఇప్పించగలుగు కలిగినాం. కాబట్టి ఇంకోసారి అన్నకు భారీ మెజార్టీ మన బోర్గాంకే గ్రామం తరఫున ఇవ్వాలని మనసారా కోరుకుంటూ జై తెలంగాణ. మనదేం గుర్తు, మనదేం గుర్తు, మనదేం గుర్తు. Okay, thank you.
నేను మంచిగా నేను మాట్లాడితే ఆయనతో నన్ను వెళ్ళగొడతారు వాళ్ళు. ఆశీర్వాద యాత్రలో భాగంగా బోర్గాం గ్రామానికి విచ్చేసిన నాకు ఇంత మండు టెండలో ఉదయం తొమ్మిది గంటలకే నా కోసం ఉంటూ పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికినటువంటి అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు, మంగళారతులతో బోనాలతో విచ్చేసినటువంటి మా తోబుట్టులకు, యువకులకు, ఇక్కడ ఉన్నటువంటి అన్న తమ్ములకు, ప్రతి ఒక్కరికి మైనార్టీ సోదరిమణులకు చేతులెత్తి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక్క మాటలో చెప్పాలంటే ఎండ బాగా కొడుతుంది, మీరు తొమ్మిదింటికి వచ్చిర్రు, నేరు పడ్డరు, నేను రెండు అడుగులు మాట్లాడి పెట్టేస్తా, సరేనా?
కాళ్ళు గుర్తున్నాయా? అదే విధంగా వేదిక పైన పెద్దలు సీనియర్ నాయకులు రాజేశ్వర్ గౌడ్ గారికి, అదే విధంగా మరిది గంగాధర్ గారికి, మేకల గంగాధర్ గారికి, గంగాధర్ గౌడ్ అధ్యక్షుడు గారికి, ఈ పేర్లంతా అవుతే చెప్తే రామాయణం, వింటే మహాభారతం. ఉన్న ఊరంతా నా వాళ్ళే రెండు సార్లు గెలిపించారు, ఇంకా నేను పని చేయలేరు, నన్ను తిడతారు. ఇప్పుడు కొంతమంది కయ్యమాడతారు, కొంతమంది ఇండ్లు రానోళ్ళు ఉన్నారు, అయినా నాకే ఓట్లు వేస్తారు. నాకు తెలుసు. గొర్రె కృష్ణ, మేకల అశోక్, సమీర్ రాజ్, రాజారాం లక్ష్మణ్, ఉల్లంగ లక్ష్మణ్, తట్టి మోహన్, కొండూరు మోహన్, కృష్ణ, ఆజాద్, పోషెట్టి, సాయి చంద్, కరీం, మందుల చించి, మేకల ఎర్రన్న, నవీన్ గౌడ్, మోతే రాజేశ్వర్, నారాయణపురం నగేష్, చింతల సాయన్న, దొడ్డి సన్ని, మట్ట డాక్టర్ చరణ్ శంకర్ శ్రీధర్, మరి యొక్క కార్పొరేటర్ రాయసింగ్ గారు, మరియు శంకర్ శ్రీధర్, మెడద గణేష్, గంగన్న, రాయ్ సింగ్, గంగాధర్, అదే విధంగా మన Krishna, church pastor Joseph Hussain, Sridhar bhai, అందరికంటే మా ఎండల నిలబడ్డ అక్క చెల్లెలందరికీ శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్న రజనీ శివ నాయకుడు ఎంపీపీ ప్రభాకర్ గారు, మన అన్న నగేష్ అన్న గారు చెప్పిన లక్ష్మణ్ గారికి, లక్ష్మణ్ అన్న రాగానే కూర్చున్నాడు అక్కడ మాదిగోళ్ళ సంఘం దగ్గర. నా సంఘంకు పని చేస్తావా లేదంటే సాయంత్రం లోపల పని అయిపోతుంది అని చెప్పిన. తప్ప తప్ప చాలా మంది అంటారు ఎమ్మెల్యే ఇదే తెలంగాణ తల్లి విగ్రహం చూసుకుంటూ ఒక బీజేపీ వచ్చింది, జీవన్ రెడ్డిగా నువ్వు ఏం చేసినావురా అంటుండు. ఏం చేసిందో చెప్పునా చెప్తా ఎనుకోరా బాబు అని చెప్తున్నా బీజేపీ. వాడు కూడా తెలంగాణ తల్లి విగ్రహం చూడగానే ఏడుపు వచ్చిందట. వాడు మొన్న అంటుంది, అన్నాడా జీవన్ రెడ్డి నువ్వు ఏం చేసినావు నువ్వు చెప్తా రాసుకోరా బాబు. ఈ మాణిక్ బండర్ చెక్క నుంచి ఈ బోర్గం వరకు డాంబర్ రోడ్డు వేయించింది ఎవరు? కట్ట మీద డాంబర్ రోడ్డు తెచ్చింది ఎవరు? ఇక్కడ నుంచి గొట్టి ముక్కల మొదటిపల్లి చిక్కి గుంజిరి దాకా రోడ్డు వేయించింది ఎవరు? ఇక్కడ నుంచి మాక్లూరుకు రోడ్డు వేయించింది ఎవరు? ఆర్మోర్ నుంచి నిజామాబాద్ దాకా డబుల్ రోడ్డు వేయించింది ఎవరు? నిజామాబాద్ నుంచి దాస్ నగర్ నుంచి మాక్లూరుకు రోడ్డు వేయించింది ఎవరు? డాంబర్ రోడ్డు వేయించలేదా? ఈ కట్టమడ్డ కట్ట మీద తొక్కలబడ్డ లోటు లేకుండేనా? కడుపులో పేలికలు బయట పడకపోతేనా? నిజంగా చెప్పు, ఆటోలు వస్తే తిన్నది అరగకపోతుండేనా? బాలింత ఉంటే ప్రాబ్లం కాకపోతుండేనా? గా రోడ్లు లేకుండానా? ఉండనా లేకుండానా? అదే విధంగా తెలంగాణ వస్తే ఏమొచ్చింది అన్నారు. ఈ ఒక్క గ్రామంలోనే వికలాంగుల పింఛన్లు దాదాపుగా ఇరవై రెండు మందికి ఇస్తున్నాం. కా వికలాంగులు వచ్చిర్రు, మాణిక్ బండర్ చెక్క కాడికి వచ్చి అన్న యాడిపోతున్నావు, మా ఆడోళ్ళు మాణిక్ బండర్ మా బోర్గామోళ్ళు అందరూ దాదాపుగా వందల మంది నీ కోసం వేల మంది నిలుస్తున్నారన్నా. మా కన్న తల్లిదండ్రులు మాకు రెండు వేల రూపాయలు ఇస్తలేరు, కానీ మా పెద్ద కొడుకు కేసీఆర్ మా అన్న జీవనన్న మాకు నాలుగు వేల పదహారు రూపాయలు పింఛన్ ఇస్తుండ్రు. అందుకోసం మేము అంతా నీతోనే ఉంటాం, సారుకేస్తాం కారుకేస్తాం అన్నారు. ఆడ నుంచి మళ్ళా నేను ఇడికి వచ్చిన మా అవ్వలకు, అక్క చెల్లెలకు, ఎండలు నిలబడ్డ తల్లులకు కడుపులో తలకాయ పెట్టి ఆశీర్వదించమని అడగడానికి వచ్చిన. తెలంగాణ వచ్చినాక ఒక్క బోర్గం గ్రామానికే ఆరు వందల యాభై ఐదు మందికి గాను నెలకు పద్నాలుగు లక్షల డెబ్బై మూడు వేల చొప్పున, సంవత్సరానికి ఒక కోటి డెబ్బై ఏడు లక్షల చొప్పున పదమూడు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు వచ్చినాయి. మరి సప్పట్లే పింఛన్లు తీసుకున్న వాళ్ళు ఇండ్ల, రానోళ్ళు కయ్యమానికి గిడ, మాదిగ లక్క కవితక్క మైడ సంఘం గురించి కొట్లాట. ఏది నాకు ఆడొక కవితక్కుంది, బోర్గంలో ఒక కవితక్కుంది. ఏడున్నది మాల సంఘం వాళ్ళు వాళ్ళు గీడలు ఒల్లిపెట్టడానికి గాళ్ళు. మరి ఈరోజు సాకలు అవసరాలు కురిస్తా, అందరికి ఇస్తా. ఇవాళ ఆరు వందల యాభై ఐదు మందికి గాను పింఛన్లు వచ్చిన మాట వాస్తవం కాదా? బోర్గాంలో అత్త కోడళ్ళ మధ్య సంబంధాలు పెరిగిన మాట వాస్తవం కాదా? కోడలి పిల్ల అంటుంది, అత్తమ్మా బువ్వ తిన్నవా అంటుంది. అప్ప ఇంత ప్రేమ ఎందుకు? సంచిలల్ల పైసలు ముసలుల దగ్గర. కోడలి మహిమ అత్త మహిమ అంతేనా? ఇంకింత మామయ్య టిఫిన్ చేసినవా, అరే మామయ్య గోళీలు వేసుకున్నావా అంటారు మా బోర్గం కోడలి పిల్లలు. తెలంగాణ వస్తే ఏమొచ్చిందంటే తెలంగాణ తల్లి సాక్షిగా పదమూడు కోట్ల ఇరవై ఆరు లక్షలు ఇచ్చినాం. ఇంకా కూడా కొంతమందికి రాలేవు. వచ్చినోళ్ళు ఇంట్లో కూర్చున్నారు, రానోళ్ళు కయ్యమాడడానికి కూర్చున్నారు. ఇంకా కూడా ఈ గ్రామంలో ఎంతమంది అక్క చెల్లెళ్లకు పింఛన్లు రాకపోతే, అత్తకచ్చి కోడలకు రాకపోతే, కోడలు కచ్చి అత్తకు రాకపోతే, పిఎఫ్ లేకపోతే, లేకున్నా సరే ఎంతమంది మహిళలుంటే అంతమందికి మూడు వేల రూపాయలు సౌభాగ్య లక్ష్మి కింద పింఛన్లు ఇస్తాం. ఎంత ఇస్తాం? అంత రికార్డ్ అవుతుంది. సప్పట్లు కొట్టలకు రావు, సప్పట్లు కొట్టలకు రావు. వీడియో తీయండి రా బాబు. జై తెలంగాణ. అంతేకాదు ఈ యొక్క గ్రామంలోనే ఎనిమిది వందల నలభై మూడు మందికి రైతులకు గాను ఐదు కోట్ల నలభై నాలుగు లక్షలు వచ్చినాయి. రైతులేమో ఇంట్లో కూర్చున్నారు. గానంటుంది అన్ని రైతులకనే అంటుంది. రైతులకు కాదు, రైతు బీమా కూడా ఇస్తాం. ఇక్కడ ఎంతమంది అక్క చెల్లెళ్ళు అక్కడ ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ ఆకస్మికంగా మీ ఇళ్లల్లో ఎవరైనా మరణిస్తే రైతులు కాకున్నా సరే, భూములు లేకున్నా సరే, ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి, ఆ భార్య పిల్లల్ని కాపాడుకోవడానికి నెలకు మరి చనిపోయిన బిడ్డకు ఐదు లక్షల రూపాయలు ఇస్తాం. కేసీఆర్ బీమా, ప్రతి ఇంటికి బీమా పేరు. ఔరంగాబాద్ నుంచి మన ఖదర్ బాయ్ వచ్చింది రండి సార్, ఖదీర్ బాయ్, ఖదీర్ మౌలానా సార్ కూడా ఈ గ్రామంలో రైతులు చనిపోతే, కాంగ్రెస్ హయాంలో భర్త చనిపోతే భార్యను, భార్య చనిపోతే భర్తను పట్టించుకున్నాడు ఎవడన్నా ఉన్నాడా? ఉన్నాడా? అట్లాంటిది భార్య చనిపోతే భర్తను, భర్త చనిపోతే పిల్లల్ని పట్టించుకొని ఈ ఒక్క గ్రామంలోనే ఆరు మందికి ఐదు లక్షల చొప్పున ముప్పై వేలు ముప్పై లక్షలు ఇచ్చింది వాస్తవం కాదా? నా దారపు లక్ష్మణ్ ఇంట్లో చనిపోతే ఇచ్చింది వాస్తవం కాదా? రాజారం చిన్న సాయి ఇంట్లో చనిపోతే ఇచ్చింది వాస్తవం కాదా? పెంజర్ల లక్ష్మి ఇంట్లో చనిపోతే ఇస్తే ఇచ్చింది వాస్తవం కాదా? యాత రాజేందర్ రాజ్ ఇంట్లో చనిపోతే ఇచ్చింది వాస్తవం కాదా? अब्दुल करीम घर में मर गए तो हमने पांच लाख नहीं दिया, दिया नहीं दिया? జల్లపురం శ్రీనివాస్ ఇంట్లో చనిపోతే ఐదు లక్షలు ఇయ్యలేదా? కాంగ్రెస్ వాడు ఎప్పుడన్నా ఇచ్చిండా? వాళ్ళ భార్య పిల్లల్ని పట్టించుకున్నాడా? చదువులు బంద్ కాలేదా? ఊరోళ్ళు కూడా వాడికి పోయేది కాదు. రాజేశ్వర కూడా రండి సార్, మీరు కింద ఉంటే మంచి గుర్తులేదు. దాని బిడ్డల పెళ్లిళ్ళు కాకుండా మిగిలి ఉన్న వాళ్ళందరికీ పెళ్లిళ్ళు చేసి ఒక్క బోర్గాం గ్రామంలో నూట అరవై ఒక్క మందికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా పెళ్లిళ్ళు చేసింది వాస్తవం కాదా? కాదా? ఎంతమందికి? నూట అరవై ఒక్క మందికి. ఏక్ సాల్ సాత్ లోగోं को हमने शादी करा। अच्छा नहीं है? तालियां किधर है? एक शादी में एक लोग पांच हजार दिए तो जिंदगी भी या, जिंदगी बार याद रख लेते। మీరంతా నన్ను గుర్తు పెట్టుకుంటారు. ఎక్కడికి ఎవడైనా ఐదు వేలు ఇస్తే కొడుకు ఉడితే పొట్టు కోసి వాడి పేరు పెట్టేది. అబ్బా గీ గంగన్న మేకల గంగాన్ని ఇచ్చిండు ఐదు వేలు, ఈయన పేరు పెట్టేది మనమడికి కాదా? అట్లాంటిది నూట అరవై ఒక్క మందికి ఒక లక్ష ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు ఇచ్చింది. మీ ఇళ్ళల్లో రాలేవా? తింటారు కూర్చుంటారా? హైదరాబాద్ పెళ్లి చేసుకున్న వాళ్ళేమో హైదరాబాద్ రా, భార్య భర్తలు మంచిగా సంసారం చేస్తారు. ఇయ్య వండినోళ్ళేమో నిజామాబాద్ లో కూర్చున్నారు, కట్నం తీసుకున్నారు ఇంట్లో కూర్చున్నారు, ఇచ్చిన వాళ్ళమ్మ ఇంట్లో కూర్చున్నారు. మరి నా పెళ్లి నవంబర్ ముప్పై తారీఖు ఉంది, నా పెళ్లి నవంబర్ ముప్పై తారీఖు ఉంది. ఆయనతో నా పెళ్ళని దగ్గర ఇటు పంచాలు పెట్టారు, ఇటు బోర్గం అక్కడ పెళ్లి చేసుకున్నారు. నా పెళ్లి అంటే ఓట్ల పెళ్లి అంతేనా? మరి కళ్యాణ లక్ష్మి తీసుకున్న నూట అరవై ఒక్క మంది నాకెయ్యరా? ఈ నాలుగు వందల యాభై ఐదు మంది పింఛన్లు తీసుకున్న వాళ్ళు నాకెయ్యరా?
నాలుగు వందల ఎకరాల భూమిని కలెక్టర్ తో మాట్లాడి, సిఎస్ తో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీ భూములను ప్రొహిబిటెడ్ నుంచి తీసిన నాకు వెయ్యరా? ఈ నాలుగు వందల ఎకరాలు అవ్వ బాబు కొడుకు బిడ్డ తల్లి తండ్రి మీకు భూములకు పట్టాలు రాలేవా? ఎకరానికి రెండు కోట్లున్నది మంచిది కాదా? మీకు పట్టాలత్తే మంచిది కాదా? ఈ నాలుగు వందల మంది రైతులు నాకు వెయ్యరా? వేస్తారా వెయ్యరా? ఎనిమిది వందల నలభై మూడు మందికి రైతు బంధు వచ్చింది, కాళ్ళు వెయ్యరా? వేస్తారా వెయ్యరా? అంతేకాకుండా కళ్యాణ లక్ష్మి తీసుకున్న మా అక్క చెల్లెల పిల్లలు మళ్ళీ గర్భిణీ స్త్రీ అయితే ఆ గర్భిణీ స్త్రీకి సన్న బియ్యం ఇచ్చి కోడి గుడ్డిచ్చి పన్నెండు వేల రూపాయలు ఇచ్చి కడుపుల బిడ్డను తల్లిని కాపాడింది ముఖ్యమంత్రి కేసీఆర్ కాదా? ఏమిచ్చిర్రు తెలంగాణ అత్తే? ఎవ్వరికేమి తినుర్రి మమ్మల్ని తిప్పు. ఇది మంచిదా? గా కడుపులో ఉన్న బిడ్డ మళ్ళీ డెలివరీ అయితే ఆరుమూరు వంద పడకల ఆసుపత్రి ముప్పై కోట్ల తీసుకొచ్చి నిజామాబాద్ సర్కార్ దవాఖానాలలో ఈ బోర్గా నుంచి ఒక్క ఫోన్ కొడితే కుయ్ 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 అని అంబులెన్స్ కట్ట మీదకెంచి వచ్చి డాంబర్ రోడ్డు మీదకెంచి వచ్చి మా గర్భిణీ స్త్రీకి ఇబ్బంది కాకుండా మిమ్మల్ని దవాఖానకు తీసుకుపోయి ఉచితంగా డెలివరీ చేసింది మీ బిడ్డ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి కాదా? కాదా? మీకు గదే మంచుకుంటే కోసుడు తీసుడు యాభై వేలు గుంజుడు. గవర్నమెంట్ ఆసుపత్రిలో యాభై వేలు हॉस्पिटल में, प्राइवेट हॉस्पिटल में आप जाके पचास हजार खर्चा रहे तो अच्छा है क्या? अच्छा है वो? अल्लाह मियाँ ऐसा हंड्रेड बेड हॉस्पिटल देके उधर फ्री डिलीवर कर दिया तो आपको अच्छा नहीं है? अच्छा नहीं है। ఆ పుట్టిన బిడ్డకు కూడా ఇంకా కేసీఆర్ కిట్టు, కేసీఆర్ కిట్ లో తల్లికి బిడ్డకి చీర, జాన్సన్ అండ్ జాన్సన్ సబ్బు పౌడర్, ప్రేమ్ సబ్బు బోర్గములకు ఎమ్మెల్యే కూతురు ఏ సబ్బు పెడుతుందో మా కవితక్క మనుమరాలు కూడా అదే సబ్బు పెట్టాల, మా లక్ష్మక్క మనుమరాలు కూడా అదే పౌడర్ పెట్టాల, తెల్లగా అవుతుంది. అంతేనా? గా పౌడర్ ఇచ్చింది మేము కాదా? ఇంకా పిల్లగాడు ఏడిస్తే ఉయ్యాల ఉయ్యాల ఇచ్చినా కూడా దోమలు కుడితే దోమతెర, దోమతెర ఇచ్చిన తర్వాత కూడా ఇంకా పిల్లగాడు ఏడిస్తే ఊపడానికి గజ్జలు గల్లు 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 అని ఇచ్చింది వాస్తవం కాదా? గీ తీసుకున్నది మర్చిపోతారా? గా పింఛన్లు తీసుకున్నోడు అన్నంకు పెట్టింది సున్నం పెడతారా? అన్నం పెట్టిన నాకు సున్నం పెడతారా? ఈ రోడ్ వేపించిన దానికి నాకు మీకు గురుత్వం ఉండదా? ఈ సీసీ రోడ్లు కొన్ని వేపించిన ఇంకా కొన్ని ఏపియనా? గా గూండ్లకు చేపలు ఇచ్చిన వలలు ఇచ్చిన లూనలు ఇయ్యలేదా? ఈ కుర్మళ్ళకు గొర్రెలు ఇయ్యలేదా? ఇరవై గొర్రెలు ఒక పొట్టేలు ఇచ్చిన గొర్రెలు ఇచ్చిన వాళ్ళు గొర్రెలు మేపుకుంటున్నారు, వాళ్ళు అడవిలు.
గూండ్లకు చెరువు కాడ జాగిచ్చింది వాస్తవం కాదా? మాణిక్ బండార్ జాగిచ్చింది వాస్తవం కాదా? ఆర్మూర్లో గూండ్ల సంఘంకు నాలుగు వేలు ఇచ్చింది వాస్తవం కాదా? వాస్తవమా కాదా? నూట రెండు మంది గొల్లలకు కుర్మొల్లకు ఇరవై గొర్రెలు ఒక పొటేరు. వాళ్ళేమో గొర్రెలు మేపనికి అడవిలోకి పోయిర్రు, నేనేమో ఎండలో నన్ను ఓరువంగా మేపుతున్నా. ఇద్దరు ముగ్గురు కుర్మోళ్ళు కలిసి నాకు ఒక చిన్న గొర్రె పిల్ల గొంగడిచ్చి పంపిస్తారు. మళ్ళా గుడికాడి గొంగడి గుంజుకుంటారు కుషాల గారు క్యాంప్ గారు కానీ. వాస్తవం కాదా? ఈ నూట రెండు మంది గొల్లలు నాలుగు వందల ఓట్లు నాకు వెయ్యొద్దా? నాకు అన్నం పెడితే సున్నం పెడతారా? మీకు గొర్రెలు ఇస్తే నాకు ఓట్లు వెయ్యరా? వేస్తారా వెయ్యరా? గింతగానం పనిచేసిన గాడు పౌరుపుడు లెక్క వచ్చిండు బీజేపీ. గాడు ఎప్పుడైనా మీ ఊరు వచ్చిండా? మీ ముఖం వాడు చూసిండా? వారి ముఖం మీరు చూసిర్రా? మీరు దావకాలలో చూసిర్రా? మీకు దావకాలలో ఉంటే వచ్చిండా? ఈ మధ్యలో ఇంకొకడు గుండు ఎంపీ గాడు గాని కూడా చూసిర్రా? ఐదేళ్ళైంది ఎంపీ గెలిపించేప్పుడు చెరువు కట్ట తెలుసా? గాంధీ చౌక్లో డ్రైవర్ని దించేసి ఈ బీజేపీ ఎమ్మెల్యే అనేటో ఎమ్మెల్యే అభ్యర్థి అనేటోని గా ఎంపీ గాని కూర్చుని పెట్టి బోర్గాం హనుమాన్ టెంపుల్ తీసుకుపోవాలని. అత్తడా వాడికి రోడ్డు తెలుసా? మసీద్ తెలుసా? గొల్లొల్ల ఇల్లు తెలుసా? కురుమల ఆడకట్టు తెలుసా? వాడు మాట్లాడుతుండు జీవన్ రెడ్డి నువ్వేమిచ్చినావు? ఇవన్నీ నీ అయ్యి ఇచ్చిండా? ఇవన్నీ ఏమిచ్చిండు? మైనార్టీ సోదరులకు दस लाख हमने दे दिया। कितना दे दिया? सत्रह लाख हमने दे दिया। कब्रिस्तान के लिए हम दे दिया, मस्जिद के लिए हमने दे दिया। हमारा सारे माइनॉरिटी भाई लोगों का सबके लिए दुआ करने वाला इमाम मौसम के पांच हजार तनख्वाहदार है। इंशाअल्लाह अल्लाह का करम से, अल्लाह का फजल से, अल्लाह का दुआ से और दस हजार भी हो जाएगा। रमजान को ऑफिशियल हमने कर दिया। रमजान में इफ्तार में आपका साथ आ रहे, हमारा बहनी लोग घर में आए तो उसके लिए शादी मुबारक दे रहे, बच्चे घर में पढ़ने के लिए तैयार है तो एक लाख पच्चीस हजार करके उसको पढ़ा रहे। सही नहीं है? सही नहीं है? इतना काम हम कर रहे और रमजान को ऑफिशियल कर रहा। कर्नाटक में इमाम मौसम को तनख्वाह दे रहा कांग्रेस दे रहा, यहाँ की कांग्रेस पार्टी वाला अंदर काकी चेटी है, उसको ऊपर व्हाइट पैंट है। वो आर एस एस का आदमी है, बी जे पी का आदमी है, आपको मालूम नहीं है?
दो हज़ार चौदह में दो हज़ार चौदह में उन्होंने कार में आया यहाँ गांव को, अठारह में फ्लावर लेके आया, इधर फ्लावर लगाने के लिए, फूल लगाने के लिए आया। तेईस में हाथ पकड़ के आते, कोई बिलीव करते? మా మున్నూరు కాపు ముద్దు బిడ్డలకు మన్నికి బండర్లో రెండు ఎకరాలు ఇచ్చి అక్కడ పంచనాలు కట్టిస్తున్నాం. మళ్ళీ ఇక్కడ కూడా ఆ బిడ్డలకు మేము జాగా ఇచ్చి పది లక్షలు ఇచ్చి అక్కడ కూడా వారికి కమ్యూనిటీలు కట్టిస్తున్నాం. విఠలరావు గారిని వేదికలోకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. ఓకేనా? మున్నూరు కాపు ముద్దు బిడ్డలకు పది లక్షలు ఇచ్చాం, గౌడ సంఘంకు పది లక్షలు ఇచ్చాం. నాకు చెమటలు కారుతున్నాయి, మీకు మాత్రం దయాత్తదా? ఇదే కాదు, రెండో డివిజన్ లో బోర్గం గ్రామంలో నేను రెండు వేల పద్నాలుగు కంటే ముందు వస్తే గీ గల్లీ మీద అందరు బిందెలు పట్టుకొని అత్త కోడలు కూర్చుంటారు. కూర్చోలేరా? ఓలింటికాడ బోరింగ్ ఉంది, బోరింగ్ పాతది యాడుండే యాడుండే గ్రామ పంచాయతీ దగ్గర ఒక పాత బోరింగ్ ఉంటే కొట్టి కొట్టి చెప్పలు ఇంకా నీళ్లు తెచ్చుకుంటారు. గదే మంచిగా ఉండేది. మీ అందరి ఇళ్ళకు బోర్గాంలో ఏ ఒక నాక్క చెల్లె నెత్తి మీద బిందెత్తుకొని పోవద్దని చెప్పి నూట దగ్గర దగ్గర ఆరు వందల ఎనభై ఏడు కుటుంబాలకు గాను మీ అందరికీ ప్రతి ఇంట్లో ప్రతి ఏడు వందల డెబ్బై రెండు మంది ఇంట్లో, ఎంతమంది ఇళ్ళకు? ఏడు వందల డెబ్బై రెండు ఇళ్లకు నాలుగు కోట్ల నలభై రెండు లక్షలు కట్టి మీ అందరికి నల్ల తిప్పితే నీళ్ళు ఇస్తుంది. వాస్తవం కాదా? మీకు మళ్ళా బోరింగ్లు ఇచ్చి కొట్టిపియ్యాలి. గీమ కదా బోరింగ్ కొట్టిపిస్తే మంచిగా అవుతుంది. అంతేనా? ఎన్ని పథకాలు మేము చేశాం? మా మహిళా సోదరి మందికి చేయించాం, డెబ్బై తొమ్మిది మందికి డెలివరీలు ఇచ్చాం, అంబేద్కర్ భవనంకు ఐదు లక్షలు ఇచ్చాం. మా మాల సంఘం అక్క చెల్లెలు నాకు ఏకగ్రీవ తీర్మానం ఇచ్చారు. వారికి పది లక్షల రూపాయలతో మాల భవనం కట్టబోతా ఉన్నాం. ఎంత? మాదిగ కమ్యూనిటాలు ఐదు లక్షలు ఇచ్చాం, ఇంకా ఐదు లక్షల రూపాయలతో పనులు ప్రారంభమవుతున్నాయి. ఓకేనా? ఇంకా ఏదైనా సంఘంకు ఇవ్వకపోతే అందరికి ఇస్తా. యాదోకే వేస్తారా? నాకే వేస్తారా? నన్నే గెలిపిస్తారా? నాకే గుద్దుతారా? వాళ్ళు ఏమంటారు గిరా? నాతోనే ఉండేటోళ్ళంత చేతులు ఎత్తాల. అబ్బా గట్టిగా రెండోసారి రెండు చేతులు రెండు కాడ లేకుంటే నిడిసబెట్టా. మీ ఇంటికి వచ్చి చేతులు ఎత్తిపిచ్చే పోతా. కళ్యాణ లక్ష్మి ఇచ్చిన వాళ్ళకత్త ఇయ్యనోళ్ళు తిడతారు ఎట్లన్నా, ఇచ్చిన వాళ్ళన్నా నాకు ఇయ్య తెస్తారా ప్లీజ్? ఇయ్యనోళ్ళు అయితే తిడతారు, ఇచ్చిన వాళ్ళన్నా నాతో ఉండాలి. గెలిచిన తర్వాత ఏమిస్తామని అంటుర్రా?
ఎంత మందికి రేషన్ కార్డులుంటే అంత మందికి సన్న బియ్యం ఇస్తాం. ఏమిస్తాం? చప్పట్లు కొట్టిన వాళ్ళకు సన్న బియ్యం, కొట్టిన వాళ్ళకు దొడ్డు బియ్యం. గాలి కొడతలేరు, చూస్తున్నాం, వీడియోలో రికార్డ్ అవుతుంది. చప్పట్లు కొట్టిన వాళ్ళకు సన్న బియ్యం, కొట్టని వాళ్ళకు దొడ్డు బియ్యం. ఓకేనా? ముసలు వచ్చిర్రా, వాళ్ళకు పింఛన్లు ఎంత వస్తున్నాయి? రెండు వేల పదహారు మీరు మింగుతారా? రెండు వేల పింఛన్లు మా ముసలు, ఒంటరి మహిళలు, వృద్ధులు, వికలాంగులై ఐదు వేలు చేస్తాం. ఎంత చేస్తాం? వికలాంగుల పింఛన్లు ఎంత చేస్తాం? ఆరు వేలు చేస్తాం. ఎవరైనా ఆకస్మికంగా మన గ్రామంలో మరణిస్తే నలభై ఎనిమిది గంటల్లో కేసీఆర్ బీమా, ప్రతి ఇంటికి బీమా పేరు మీద భూమి లేకున్నా, పట్టా లేకున్నా ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఐదు లక్షల రైతు బీమా ఇస్తాం. ఎంత ఇస్తాం? మీరు దవాఖానలో ఉంటే వైద్య సాయం కింద కేసీఆర్ ఆరోగ్య రక్ష కింద పదిహేను లక్షలు ఇస్తాం. ఎంత ఇస్తాం? మనదేం గుర్తు, మనదేం గుర్తు? ఇంకా కూడా బోర్గా మక్క చెల్లెళ్ళకు నాలుగు వందలకే సిలిండర్ పుట్టిస్తాం. గాలకి ఇయ్యం కొప్పట్టు కొట్టిన వాళ్ళకు ఎంతకి ఇస్తాం? బీజేపీ కాంగ్రెస్ అని సిలిండర్ పుట్టి ఎంత? గా ఎనిమిది వందలు మేమే కట్టి మీకు నాలుగు వందలకు సిలిండర్ పుట్టిస్తాం. మంచిదేనా? ఎంతకిస్తాం? ఎంతకు? పక్కనేనా? మరి అంతా నాకే వేస్తారా? అందరూ నన్నే గెలిపిస్తారా? ఒర్రి ఒర్రి నా నోరైతే పోయింది మీ దయ. తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, మనదే గుర్తు. సెల్ఫీ.
రైతు బంధు ఇచ్చినాడు రామక. గులాబీల జెండలమా, గులాబీల జెండలమా, గులాబీల జెండలమా, జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక, గుర్తుల రామక, గుర్తుల గుర్తుంచుకో రామక, ఓ రామక, గుర్తుంచుకో రామక, గుర్తుల గుర్తుంచుకో రామక. పాట మాత్రం ముందు ఇట్లా కోపం మీద ఉన్నది.